హాయ్ అండి, మా పాపకి అన్నప్రాసన అయితే జరుగుతుందండి ఈరోజు. చాలా సింపుల్గా అయితే చేశాము. మాకు దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్లో అయితే అన్నప్రాసన చేశాము. ఇప్పుడు పాపకు తినిపిస్తుంది మా హస్బెండ్ అండి. మా హస్బెండ్ తినిపించాక మా డాడీకి అయితే ఇచ్చారండి. మా డాడీ క్లిప్ అయితే మిస్ అయింది. కూర్చున్నారు, తినిపించారు కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు నా టర్న్ అయితే వచ్చేసిందండి. నేను తినిపించానండి. గోల్డ్ రింగ్తో తినిపించాలంట అండి పాపకి. ఫస్ట్ గుండ పెట్టేటప్పుడు గోల్డ్ రింగ్తో పెట్టాలంట అండి. మా అత్తయ్య గారు తినిపిస్తున్నారు. మా lucky అయితే ఎంజాయ్ చేస్తుంది బాగా ఫుడ్ని. అందరు తినిపిస్తున్నారు కానీ ఎవరు క్లీన్ చేయట్లేదండి. బావ అయితే క్లీన్ చేసి లక్కీకి తినిపించారండి. బావకి లక్కీకి చాలా పెద్ద బాండ్ ఉందనే చెప్పాలి. బావగా మా బావగారు అంటే మా లక్కీకి చాలా ఇష్టం అండి. మా బావ వాళ్ళు చూడండి ఎంత క్యూట్గా కూర్చుందో. వచ్చిందండి వయ్యారి. ఈవిడే మా అక్క అండి. మా లక్కీకి బాగా తినిపిస్తుంది. తినిపించే వైపు చూడట్లేదు, నన్ను ఫొటోస్ తీస్తున్నారా లేదా అని చూస్తుంది. ప్రతి బ్యాచ్లో ఇలాంటి ఫోటోలు పిచ్చోళ్ళు ఉంటారు కదా, దాంట్లో మా అక్క కూడా ఒకటి. అసలైన ఘట్టం వచ్చేసింది. అందరిలో టెన్షన్, ఫస్ట్ ఏం పట్టుకుంటుందా ఏం పట్టుకుంటుందా అని. మేము ఏమేమి పెట్టామంటే పువ్వులు, అరటిపళ్ళు, book, pen, gold, cash, food అని పెట్టామండి. ఫస్ట్ గుండా lucky ఏం పట్టుకుందో చూడండి మీరే. డ్రెస్ అంత కంఫర్టబుల్గా లేకపోవడంతో నడవలేకపోతుందండి, పాకలేకపోతుంది. నేనే మళ్ళీ ముందుకు జరిపాను పాకుతుందని. నా వల్ల కాదురా, నన్ను వదిలేంట్రా అన్నట్టు పడుకుండిపోయిందండి. మళ్ళీ లేపి మళ్ళీ కూర్చోబెట్టాను. అందరు ఇది పట్టుకోమా అది పట్టుకోమా అని పక్క నుంచి పిలుస్తున్నారు, కానీ నా వల్ల అవ్వదు, నేను పడుకుండిపోతాను అనేసి పడుకుండిపోతుంది. చూడండి, చాలా కామెడీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే lucky గోల్డ్ పట్టుకుందండి, తర్వాత క్లిప్ మిస్ అయింది, తర్వాత lucky సిల్వర్ పట్టుకుంది, తర్వాత బుక్ పట్టుకుందండి. ఇవన్నీ క్లిప్స్ మిస్ అయిపోయినవి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do subscribe my channel. Finally అన్నప్రాసన అయితే ఇలా జరిగిందండి. చాలా సింపుల్గా చేసుకున్నాము మేము హనుమాన్ టెంపుల్లో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోకండి.